ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. నలమహారాజు విదర్భ రాకుమారి దమయంతి. నిషధ దేశానికి వీరసేనుని పుత్రుడైన నలుడనేవాడు రాజుగా ఉండేవాడు. అతడు గొప్ప గుణవంతుడు, పరమసుందరుడు, సత్యవాది, జితేంద్రియుడు, అందరికీ ఇష్టుడు, వేదజ్ఞుడు, బ్రాహ్మణ భక్తుడు. అతనికి పెద్ద సైన్యం ఉంది. స్వయంగా అతడు అస్త్రవిద్యా నిపుణుడు, వీరుడు, యోధుడు, ఉదారుడు, మిక్కిలి పరాక్రమవంతుడు కూడా. అతనికి జూదమాటంలో మక్కువ ఎక్కువ. ఆ రోజులలో విదర్భ దేశాన్ని భీమకుడని రాజు పాలిస్తున్నాడు. అతడు కూడా నలుని వలనే సర్వగుణ సంపన్నుడు, పరాక్రమవంతుడు. అతడు దమనుడనే ఋషిని సేవించి అతని వరం వలన దముడు, ప్రదాంతుడు, దమనుడు అనే ముగ్గురు కొడుకులను, దమయంతి అనే కూతురును సంతానంగా పొందాడు. ఆ దమయంతి లక్ష్మీ సమానమైన సౌందర్యం కలది. విశాల నేత్రాలతో దేవతలు యక్షులలో కూడా ఇంతటి అందగత్తె ఉండదేమో అనిపించేది. విదర్భ నుండి నిషధ దేశానికి వచ్చే వారందరూ నమహారాజు ఎదుట దమయంతి రూపగుణాలను వర్ణిస్తూ ఉండేవారు. అలాగే నిషధ నుండి విదర్భ దేశానికి వచ్చేవారు దమయంతి ఎదుట నలుని రూపగుణాలను సత్ప్రవర్తనను వర్ణిస్తూ ఉండేవారు. దానితో ఇరువురి హృదయాలలోనూ పరస్పరం ప్రేమ అంకురించింది. ఒక రోజున నలుడు తన ఉద్యానవనంలో కొన్ని హంసలు తిరగటం చూశాడు. వాటిలో ఒకదాన్ని పట్టుకున్నాడు. అది తనను గనుక విడిచిపెడితే దమయంతి ఎదుట నలుని గుణగణాలు వర్ణించి ఆమె అతనిని తప్పక వరించేలా చేస్తానని చెప్పింది. నలుడు దానిని వదిలిపెట్టాడు. హంసలన్నీ ఎగిరి విదర్భ దేశాన్ని చేరుకున్నాయి. దమయంతి తన వద్దకు వచ్చిన హంసలను చూచి ఎంతో సంతోషించింది. ఆమె వాటిని పట్టుకోవటానికి వాటిని తరిమింది. ఆమెకు అందుబాటులోకి వచ్చిన హంస ఇలా అన్నది.
ఓ దమయంతి, నిషధ దేశంలో నలుడనే రాజు ఉన్నాడు. అశ్వినీ కుమారుల వలె అతడు మిక్కిలి అందగాడు. మానవ మాత్రులలో అతని వంటి అందగాడు లేనే లేడు. సాక్షాత్తు మన్మధుడే. నీవు అతనికి అర్ధాంగివైతే నీ రూపము నీ జన్మ రెండూ ధన్యమవుతాయి. మేము దేవతలను, గంధర్వులను, మానవులను, నాగులను, రాక్షసులను తిరిగి తిరిగి వెతికాము. కానీ నలుని వంటి సుందరుడు ఎక్కడా మాకు తారసపడలేదు. నీవు స్త్రీలలో రత్నానివైతే అతడు పురుషులకు భూషణం. మీ ఇద్దరి చేరిక బహుసుందరంగా ఉంటుంది అని చెప్పింది. దమయంతి, హంసమా, నీవు నలుడికి కూడా ఇలాగే చెప్పాలి సుమా అన్నది. దమయంతి హంస వలన నలుని గుణకీర్తులను విని అతనిని ప్రేమించసాగింది. రాత్రింబవళ్ళు ఆమెకు అతని ధ్యాసయే. శరీరం శుష్కించిపోయి నల్లబడింది. ఆమె దైన్యంగా కనిపించసాగింది. చెలులు ఆమె మనస్సులోని భావాన్ని తెలుసుకొని భీమరాజునకు ఆమె అస్వస్థురాలై ఉందని తెలిపారు. అతడు చాలాసేపు ఆలోచించి తన కుమార్తె వివాహయోగ్యురాలైందని ఆమెకు స్వయంవరం ప్రకటించాలని నిశ్చయించుకున్నాడు. భీమరాజు రాజులందరికీ స్వయంవరానికి విచ్చేసి తన మనోరథం సఫలం చేయమని ఆహ్వాన పత్రికలు పంపించాడు. దేశ దేశాల రాజులు అలంకృతులై ఏనుగులు రథాలు ఎక్కి భూమి ప్రతిధ్వనిస్తూ ఉండగా విదర్భ దేశానికి చేరుకున్నారు. భీమరాజు వారికి సముచిత రీతిన స్వాగత సత్కారాలు ఏర్పాటు చేశాడు. దేవర్షులైన నారద పర్వతుల వలన ఈ వార్త దేవతలకు కూడా తెలిసిపోయింది. ఇంద్రాది దిక్పాలకులు కూడా తమ బలగంతో వాహనాలతో విదర్భకు ప్రయాణమయ్యారు. నలమహారాజు మనస్సు మొదటనే దమయంతి యందు లగ్నమైంది. అతడు కూడా విదర్భ దేశానికి బయలుదేరాడు. దేవతలు స్వర్గం నుండి దిగివస్తూ అపర మన్మధుని వంటి నలుడు దమయంతి స్వయంవరానికి రావటం చూశారు. అతని రూపసంపదకు, సూర్య సమాన తేజస్సుకు వారు చకితులైపోయారు. వారు అతని నలుడిగా గుర్తించి తమ విమానాలను ఆకాశంలోనే నిలిపి కిందకు దిగి నలునితో, నలమహారాజా, నీవు సత్యవ్రతుడవు, నీవు మాకు దూతపై సహాయం చెయ్యాలి అని అర్థించారు. నలుడు తప్పకుండా చేస్తానని వాగ్దానం చేసి, మీరెవరు, మీకు నేను దూతనై ఏమి కార్యం చెయ్యాలి అని అడిగాడు. అప్పుడు ఇంద్రుడు, మేము దేవతలము, నేను ఇంద్రుడిని, వీరు ముగ్గురు అగ్ని, యమ, వరుణులు. మేము దమయంతి స్వయంవరానికి వచ్చాము.
నీవు మా దూతగా ఆమె దగ్గరకు వెళ్ళి దేవతలైన ఇంద్ర, అగ్ని, వరుణ, యములు కూడా ఆమెను వివాహమాడాలనుకుంటున్నారని చెప్పాలి. ఆమె మాలో ఎవరిని పతిగా కోరుకున్నా సరే మాకు అభ్యంతరం లేదు. అది విన్న నలుడు రెండు చేతులు జోడించి, దేవరాజా, మీరు నేను ఒకే పని మీద వెళ్తున్నాం. కాబట్టి నన్ను దూతగా పంపటం భావ్యం కాదు. భార్యగా కోరుకుంటున్న స్త్రీని ఏ పురుషుడైనా ఎలా వదులుకోగలడు? పైగా ఆమె దగ్గరకు వెళ్ళి ఇలాంటి మాటలు ఎలా చెప్పగలడు? కాబట్టి మీరు ఈ విషయంలో నన్ను క్షమించాలి అన్నాడు. దేవతలు, నలుడా, మా కార్యం నెరవేరుస్తానని నీవు ముందుగానే మాకు వాగ్దానం చేశావు. ఆడిన మాట తప్పకు, వెంటనే అక్కడకు వెళ్ళు అన్నారు. నలుడు, అంతఃపురంలో నిరంతరము గట్టి కాపలా ఉంటుంది, నేను ఎలా వెళ్ళగలను అని అడిగాడు. ఇంద్రుడు, నీవు వెళ్ళగలవు, వెళ్ళు అన్నాడు. ఇంద్రుడి మహిమ వలన నలుడు నిరాటంకంగా దమయంతి అంతఃపురాన్ని ప్రవేశించి ఆమెను చూశాడు. దమయంతి ఆమె చెలికత్తెలు కూడా నలుని చూసి నిశ్చేష్టులయ్యారు. ఆ సుందర పురుషుని చూచి వారు ముగ్ధులై సిగ్గుతో ఏమీ మాట్లాడలేకపోయారు. దమయంతి తన్ను తాను సంభాళించుకొని నలునితో, వీరుడా, నీవు చూడటానికి చాలా అందంగా నిష్కపటునిగా నాకు కనిపిస్తున్నావు. ముందుగా నీ వివరాలు చెప్పు. నీవిక్కడికి ఎందుకు వచ్చావు? వచ్చేటప్పుడు ద్వారపాలుడు నిన్ను చూడలేదా? వారు తప్పు చేస్తే మా తండ్రి కఠినంగా శిక్షిస్తాడు అన్నది. నలుడు, కళ్యాణి, నేను నలుడను, లోకపాలురకు దూతగా ఇక్కడికి వచ్చాను. సుందరి, ఇంద్రాగ్ని యమవరుణులు నిన్ను వివాహం చేసుకోవాలని కోరుతున్నారు. ఈ నలుగురిలో ఏ ఒక్కరినైనా నీవు పతిగా వరించు. ఈ సందేశంతోనే నేను నీ వద్దకు వచ్చాను. ఆ దేవతల ప్రభావం వలననే నీ మందిరంలోకి నిరాటంకంగా ప్రవేశించాను. ద్వారపాలుడు నన్ను చూడలేకపోయారు. నేను వారి సందేశాన్ని నీకు వినిపించాను. ఇక నీ ఇష్టం అని చెప్పి ఊరుకున్నాడు. దమయంతి దేవతలకు భక్తితో నమస్కరించి చిరునవ్వుతో, నరేంద్ర, మీరు నన్ను అనురాగ దృష్టితో చూడండి. యథాశక్తి నేను మీకు ఏమి సేవ చేయగలనో ఆజ్ఞాపించండి. నాథ, నన్ను నా సర్వస్వాన్ని మీ పాదాలకు అర్పించాలనుకుంటున్నాను. నన్ను నమ్మండి. హంసల వలన మీ గురించి విన్నప్పటి నుండి మీకై నేను ఆరాటపడుతున్నాను. మీకోసమే ఈ రాజులందరినీ ఇక్కడికి రప్పించాము. మీరు ఈ దాసీ మాటను మన్నించకపోతే విషం తినైనా, అగ్నిలో దూకైనా, నీళ్లలో మునైనా మునిగైనా, లేదా ఉరివేసుకునైనా మీకోసం నేను మరణిస్తాను అని తన నిశ్చయాన్ని వెల్లడించింది.
సమాధానంగా నలుడు, గొప్పవారైన దేవతలు నిన్ను కోరుకుంటూ ఉంటే మనుష్యమాత్రుడనైన నన్ను నీవు ఎందుకు కోరుకుంటావు? వారి కాలి గోటికి కూడా నేను పోలను. నీ మనస్సు వారికే అర్పించు. వారికి అప్రియం కలిగిస్తే మరణం తప్పదు. నీవు నన్ను రక్షించి వారిని వరించు అని నచ్చజెప్పాడు. నలుని మాటలు విని దమయంతి తల్లడిల్లిపోయింది. ఆమె కళ్ళల్లో నీరు చిమ్మింది. ఆమె నలునితో, నేను దేవతలందరికీ నమస్కరించి నిన్నే పతిగా వరిస్తున్నాను, ఇది నేను ప్రమాణం చేసి చెబుతున్నాను అని శరీరం కంపిస్తుండగా చేతులు జోడించి పలికింది. నలుడు, సరే అయితే నీవు అలాగే చెయ్యి, కానీ నాకు ఇది చెప్పు, దేవతలకు దూతగా వచ్చిన నేను స్వార్థపరుడు కావటం పాపం కాదా? ధర్మానికి విరుద్ధం కానప్పుడే నేను స్వార్థపరుణ్ణి కాలేను. నీవు కూడా అలాగే ప్రవర్తించాలి అని నిష్కర్షగా చెప్పాడు. దమయంతి గద్గద కంఠంతో, రాజా, దీనికి దోషరహితమైన ఒక ఉపాయం ఉంది. అలా చేస్తే నీకు ఏ దోషము అంటదు. లోకపాలులతో కలిసి నీవు కూడా స్వయంవర మంటపానికి రా. అక్కడే నిన్ను వారి ఎదుట వరిస్తాను. అప్పటిక నీకు ఏ అపవాదు రాదు అని సూచించింది. నలుడు దేవతల వద్దకు వెళ్ళి వారు అడిగిన మీదట, మీ ఆజ్ఞానుసారంగా నేను దమయంతి వద్దకు వెళ్ళాను. అక్కడ కాపలా కాస్తున్న వృద్ధులైన ద్వారపాలురు మీ ప్రభావం వల్ల నన్ను చూడలేదు. కానీ దమయంతి ఆమె చెలులు మాత్రం నన్ను చూసి ఆశ్చర్యపడ్డారు. నేను దమయంతికి మీ గురించి వివరించాను. కానీ ఆమె మిమ్మల్ని కోరుకోకుండా నన్నే వరించడానికి కృతనిశ్చయురాలై ఉంది. దేవతలందరూ నీతో కలిసి స్వయంవరానికి రానివ్వు, వారి ఎదుటనే నిన్ను వరిస్తాను, అందులో నీకు ఏ దోషమూ లేదు అన్నది. నేను మీకు జరిగింది జరిగినట్లుగా వివరించాను, మీరే దీనికి ప్రమాణం అని నలమహారాజు దేవతలతో చెప్పాడు. సశేషం యువం భూయాత్, సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి నా ఈ వీడియోను మీ బంధుమిత్రులకు షేర్ చేయగలరు. అదేవిధంగా నా ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.